Hi friends, welcome to Palnadu kitchen's. Vinayaka Chavithi వస్తుందని కదండి. వినాయక చవితి స్పెషల్గా నేను pala thalikalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం ఒక కప్పు వాటర్ తీసుకొని కొంచెం ఒక టేబుల్ స్పూను బెల్లం కూడా వేసుకొని ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని మనం ఆ నీళ్ళని కొంచెం తెరిలిన తర్వాత ఒక కప్పు వాటర్కి ఒక కప్పు వరిపిండి తీసుకుంటున్నానండి. మీరు తడిపిండి అయినా పొడిపిండి అయినా తీసుకోవచ్చండి. తడిపిండి అయితే కనుక కొంచెం వాటర్ తగ్గించుకుంటే సరిపోతుంది. నేనైతే పొడిపిండి వాడానండి. చూశారు కదా, పొడిపిండి ఇలా వాటర్లో వేసుకొని బాగా కలుపుకొని కొంచెం చల్లారిందాక మనం స్పూన్తో ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనం బెల్లం పాల తాలికల్లోకి బెల్లం కరిగించుకుందామండి. ఒక కప్పు పిండి తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. మీరు స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు కూడా వేసుకోవచ్చండి. ఇలా అయితే స్వీటు మరీ ఎక్కువగా కాకుండా మరీ తక్కువగా కాకుండా ఉంటుందండి. చూసారు కదా, బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం అవసరం లేదు. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టుకొని ఇంకొక కప్పు వాటర్ పోసుకొని వేరే గిన్నెలో ఇప్పుడు ఒక టూ టూ టేబుల్ స్పూన్ల వరకు సగ్గుబియ్యాన్ని కొంచెం తడిపి పెట్టుకున్నానండి. ముందుగా తడిపి పెట్టుకోవడం వల్ల సగ్గుబియ్యం బాగా తొందరగా ఉడికిపోతాయండి. చూసారు కదా, ఒక కప్పు వాటర్ పోసి సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికేలోపు మనం ఇందాక తాలికల కోసం పిండి ప్రిపేర్ చేసుకున్నాం కదా, నేను కొంచెం తాలికల వాటర్లో కొంచెం బెల్లం కూడా వేసానండి. ఎందుకంటే ఆ బెల్లం వేయడం వల్ల మనం తాలికలు తినేటప్పుడు స్వీట్గా తగులుతాయి. అందుకని నేను బెల్లం కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసాను. చూసారు కదా, పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మనం చేతికి కొంచెం తడి చేసుకొని లేకపోతే నెయ్యి అయినా రాసుకొని ఇలా తాలికల్లాగా చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్నగా ఇలా చేసుకోవచ్చు. మీకు పెద్దవి కావాలనుకుంటే పెద్దవి, చిన్నవి కావాలనుకుంటే చిన్నవి చేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా మీకు కష్టం అనిపిస్తే చక్రాల గిద్దలు ఉంటాయి కదండి, మనం మురుకులు చేసే గొట్టాలు ఉంటాయి కదా, వాటితోనైనా చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే రంధ్రాలు ఒకే హో రంధ్రం ఉంది కానీ వేరేది లేదండి. అందుకని నేను మామూలుగా చేతితో చేస్తున్నాను. ఇప్పుడు సగ్గుబియ్యం ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక నాలుగు కప్పులు చిక్కటి పాలు పోసుకొని మనం మళ్ళీ ఇప్పుడు తాలికలన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ తాలికల్ని ఒక పాలు ఒకసారి పొంగు వచ్చిన తర్వాత మనం తాలికల్ని దాంట్లో వేసుకోవాలి. మనం చిక్కదనం కోసం నేను కొంచెం పిండి ఒక టూ టేబుల్ స్పూన్ పిండి ఉంచి దాంట్లో వాటర్ కలిపి చిక్కగా చేసుకుంటున్నానండి. చూసారు కదా, పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత తాలికలు కొంచెం మీగడతో సహా వేసుకుంటే మనకి తాలికలు మంచి టేస్ట్ వస్తాయండి. చూసారు కదా, నేను కొంచెం మీగడతో సహా వేసాను. పిండిని కొంచెం వాటర్లో పోసుకొని ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఇది చిక్కదనం గ్రేవీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది తింటుంటే. చూసారు కదా, తాలికలు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కదపకూడదండి, తర్వాత కదపాలి. చూసారు కదా, తాలికలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ని స్విమ్లో పెట్టుకొని మనం బెల్లం పాకాన్ని కరిగించుకొని పెట్టుకున్నాం కదా ముందుగానే, దాన్ని వడపోసుకోవాలి. చూసారు కదా, వడకట్టుకుంటే దాంట్లో ఏమైనా చెత్త ఉంటే రాదండి. ఇప్పుడు ఒక బెల్లం పాకం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. అలాగే డ్రై ఫ్రూట్స్, నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ కూడా వేస్తున్నాను. చాలా చూసారు కదా, మనం పిండి కూడా కలిపి వేయడం వల్ల చిక్కగా అయిపోయినాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.